కానీ కృష్ణన్న ఒకటే చెప్పినాడు నాకు ధర్మవరంలో, విశ్వనాథ్ నువ్వు తాడిపత్రిలో అడుగు పెట్టద్దు, ఇది రికార్డు పరంగా జిల్లా సమక్షంలో చెప్పేసినాడు. పెద్దరాజు చూసుకుంటాడు, నువ్వు ఎండలు కావద్దు చెప్పినాడు. వ్యతిరేక పెద్దరాజు నువ్వు కొత్త టీం తయారు చేసుకో, ఎవరు అవసరం లేదు, మీరు తయారు చేసుకో అన్నాడు. మళ్ళా ఆదినారాయణ నన్ను స్టేజ్ మీదకి ఒక జూటులో విగ్రహం ఏర్పాటు చేస్తాం. ఆదినారాయణ దగ్గర నుండి భూమి పూజ చేసినాం, అన్ని చేసినాం. మమ్మల్ని ర్యాలీలో మమ్మల్ని వెంటనే కానీ లేదు. ఓ వ్యక్తి పొద్దున చెప్పొద్దు ఆ వ్యక్తి పేరు, ఓ వ్యక్తి మమ్మల్ని స్టేజ్ మీద పిలిచలేదు. కృష్ణన్నే స్వయంగా ఏ వ్యాన్ ఎక్కని మా మా ఇద్దరు నన్ను అది నన్ను వ్యాన్ ఎక్కించుకున్నాడు. మమ్మల్ని మాట్లాడి స్టేజ్ మీద పిలుచుకున్నాడు మా మందకృష్ణ మాదిగ గారు. ఎందుకంటే త్యాగం చేసిన వాళ్ళు నిజాయితీ పరులు గుర్తిస్తారు ఎవరైనా సరే. నాకు ఖాళీ విరిగిపోయిన ఒక జాతి కోసం, జాతి బస్సుల కోసము నేను గ్రామాలు తిరిగినా, ఎవరి కోసం తిరిగినా జాతి కోసం, జాతి కోసం మా మందకృష్ణ మాదిగ అన్నగారు. నేను మొన్న ఒక నా నాన్నెళ్ళు ఇంట్లో అనుకుంటే నాకు మనశ్శాంతి లేదు. అన్నగారు ఫోన్ చేసినారు, నువ్వేం బాధపడద్దు, నువ్వు జస్ట్ తీసుకో, నీకు అన్ని విధాల సాయం చేస్తే నేను లక్ష ఇరవై వేల రూపాయలు ఉద్యోగస్తులు చెప్పి నాకు ఉద్యోగస్తులు నా కాలు బాగా చేసినారు. కానీ నా దగ్గర ఒక రూపాయి లేదు ఖాళీ లేదు. అన్నగారు బాధపడినారు, ఏ ఎద్రా ఏం జరిగింది అని అంటే ఏదో విధంగా జరిగింది అనే విధంగా ఫోన్ చేసి, ఏం లేదు జరిగిందా అదే జరిగిందా, నువ్వే కొట్టినావా అంటే నేనే కొట్టినా అంటే రైట్ నువ్వు రెస్ట్ తీసుకో అని ఉద్యోగస్తులు వస్తారు, ఉద్యోగస్తులు పేరు చెప్పొద్దు, ఉద్యోగస్తులు వస్తారని నాకు అన్ని విధాలుగా హాస్పిటల్లోనే మా అన్న దేవుడన్నా ఈరోజు కాలం ఆయన చేసినాను. ఎందుకంటే నా నా జీవితం, నా లక్ష్యం మందకృష్ణ మాదిగ. నాకు పార్టీ వాళ్ళు వ్యతిరేకంగా ఎవరు వ్యతిరేకం కాదు. ప్రతి ఒక్కటి దండోర తాడిపత్రిలో ఆఫీస్ కట్టిన కృష్ణ తెలుసు, అన్ని విషయాల్లో రాజకీయ నాయకులు కలిసి కృష్ణ తెలుసు. అన్న చెప్ చెప్పే నేను చేస్తా, లెటర్ ప్యాడ్ ఇప్పించుకుని నేను లెటర్ ప్యాడ్ ఇప్పించుకొని నేను కలుసా. ఎందుకంటే ప్రతిపక్షం ఉంది, ఆపోజిట్ వర్గం ఉంది, అన్న అన్న నాకు దోషి చేస్తారు. అన్నగారితో చర్చించండి, ఏదైనా నా తప్పు చేస్తామంటే ఏ పెద్దరాజు వెళ్ళిపోమంటే ఈ క్షణమే వెళ్ళిపోతా, కానీ కార్యకర్తలు ఉంటా, అన్న అభిమానం ఉంటా, అంతేకా తప్ప ఎవరో నిందలేసి వెళ్ళిపో వెళ్ళిపో అంటే కృష్ణమాదిగ సైనికుడిగా అనంతపురం జిల్లాలో ఎవరు తప్పు చేసినా నిలదీస్తాం, వేటికి గెలుస్తాం. ఎందుకంటే జాతి కోసం, జాతి పరిస్థితి కోసము మందకృష్ణ మాదిగ సైనికుడిగా పనిచేస్తాం. నాకు ఏ పదవి లేదు, ఏ పదవి లేదు, కృష్ణమాదిగ సైనికుడిగా పనిచేస్తాము. వ్యతిరేకం గతంలో వ్యతిరేకించినారు, మొత్తం జిల్లా అంతా లక్షలు నాలుగు లక్షలు ఉన్న జిల్లా, జనాభా ఉండే జిల్లా నిల్లు అయిపోయింది. అన్నగారు బాధపడిన రోజు ఏదో జిల్లాలో ఎందుకు ఇటు అయిపోయిందని చాలా విధంగా బాధపడి, ఆ బాధ కష్టం నాకు తెలుసు, ఆ బాధ కష్టం నాకు తెలుసు. అందుకే కొత్త యువ నాయకత్వం తయారు చేసినాం.
కొంతమంది వచ్చేటప్పుడు సీనియర్ నాయకులు వచ్చేటోళ్ళు కొంచెం కార్యక్రమాల్లో ఇబ్బంది వల్ల మాకు చెప్పింటే సర్లే అట్టగానైనా మేము వస్తామని మొత్తం అంతా మొత్తం అందరూ చెప్పడం జరిగినది. అందుకే మేము వచ్చినాం. ప్రతి ఒక్క విషయాల్లో తాడిపత్రిలో నియోజకవర్గంలో ఏం జరిగిందో మాకు యాడికిలో ప్రతి ఒక్క కార్యక్రమానికి నరసింహ ఇట్లా వస్తున్నామంటే రానేనా జాతి కోసం అనే నరసింహ మాకు ఆ టీం అంతా మొత్తం అంతా పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెలుస్తున్నాం. మాకు అన్ని విషయాల్లో నరసింహ ఫోన్ చేస్తానే రాని అంటాడు. కానీ గ్రామాల్లోకి కమిటీ ఉంటే నరసింహ ఫోన్ చేసి మన దగ్గర పో, మాకు అన్ని అందరూ కులాయి పని మాకు టోటల్గా మీరంతా టీం అంతా మాకు అన్ని విధాలా సహకరించారు. అన్నం పెట్టినామని అన్నం పెట్టినా అంటారు, కానీ అన్నం పెట్టలేదని అర్థం. ఎందుకంటే మనం తెలంగాణ విడిపోతానే విడిపోయారు. ఏడా ఒడుగురులో ఎవరు లేరు. భూపతి దగ్గర పోయినా అన్నా జాతి కోసం పనిచేయనా అమ్మాని పనిచేస్తాను మూడు వస్తాను ఉత్త పని ఉన్నాడు. జాతి కోసం పనిచేయాలంటే రా నన్ను పిల్లలు కూర్చోబెట్టుకుని సమావేశం అయ్యి మేము ఎప్పుడు పోయినా చిన్న పిల్లలు మాదిరి మేము యాడుంటే ఆడి గ్రామాలు ఒడుగురు మండలంలో బ్రహ్మాండంగా కమిటీ పనిచేసినాడు భూపతన్న. వెంబడే మండలాధ్యక్షునిగా మన రంగస్వామి పెట్టినాం. రంగస్వామి టీం అంతా మొత్తం పెద్ద ఆయన అంతా మొత్తం టోటల్గా వయసులో గారైన టోటల్గా వీళ్ళందరూ పది మంది టీం ఉన్నారు. ఎక్కడ పిలిచినా ఒకరు వస్తారు. ఎందుకంటే నేను ఆదినాన్న గ్రామాలు తిరిగినా పల్లెలు తిరిగినా అని తిరిగినా ఇప్పుడు మమ్మల్ని కుట్ర కుతంత్రాలు అన్న తెలుసు. అన్న మనము కన్నాడు ధర్మాలు ఎవరు అవసరం లేదు నువ్వు పని చేయని అందరినీ పక్కన పెట్టేసినాడు. రెండు తూళ్ళు చెప్పినాడు. తాడిపత్రిలో జిల్లా సమక్షంలో చెప్పినాడు, మన ఆంటపుల్లో ధర్మాలో చెప్పినాడు.